Good morning, this is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. రష్యా నుంచి ఆయిల్ కొంటే ఐదు వందల శాతం టారిఫ్. ఇండియా చైనా టార్గెట్గా ట్రంప్ నిర్ణయం. బిల్లును సెనెట్లో ప్రవేశపెట్టేందుకు ఆమోదం. ఇండియా ఆయిల్ దిగుమతుల్లో నలభై శాతం రష్యా నుంచే. ఉక్రెయిన్పై రష్యా దాడులు సాకుగా చూపి టారిఫ్ల పెంపు. అమెరికా బియ్యం కొనకుంటే ముప్పై ఐదు శాతం టారిఫ్ వేస్తామని జపాన్కు వార్నింగ్. ముసిరేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు. మరో ఐదు రోజుల పాటు వర్షాలు. ఐఎండీ. రాష్ట్రంలో కరువైన లోటు, సాధారణ వర్షపాతం నమోదు. ఈ నెలలో నలభై ఐదు శాతం నుంచి అరవై ఐదు శాతం ఎక్కువగా వర్షాలు పడే ఛాన్స్. ఎగువన వర్షాలతో జూరాల శ్రీశైలానికి పెరిగిన వరద. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. అన్ని జిల్లాల్లో ముసురు పట్టింది. నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదలకుండా ఉండడంతో రెండు మూడు రోజులుగా రాష్ట్రమంతా వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో ఇన్నాళ్ళు లోటును ఉన్న వర్షపాతం కాస్త ఈ రెండు మూడు రోజుల్లో వర్షాలకు సాధారణ స్థాయికి చేరుకుంది. మరో ఐదు రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. జూన్ నెల మొత్తం కరువు ఛాయలే కనిపించిన జూలైలో మాత్రం మంచి వర్షాలే ఉంటాయని చల్లటి కబురు చెప్పింది. శివ బాలకృష్ణ ఇంట్లో ఈడీ సోదాలు. ఆదాయానికి మించిన ఆస్తుల వ్యవహారంలో హెచ్ఎండిఏ మాజీ ప్లానింగ్ డైరెక్టర్ శివ బాలకృష్ణపై ఈడీ కేసు నమోదు చేసింది. బుధవారం పుష్పాలగూడలోని ఆయన ఇంటితో పాటు సోదరుడు నవీన్ ఇంట్లో సోదాలు నిర్వహించింది. పలు వస్తువులపై జీఎస్టీ తగ్గింపు. మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఉపయోగించే పలు వస్తువులపై జీఎస్టీని తగ్గించేందుకు కేంద్రం ప్లాన్ చేస్తుంది. ఇవన్నీ ప్రస్తుతం పన్నెండు శాతం జీఎస్టీ పరిధిలో ఉన్నాయి. వీటిని ఐదు శాతం స్లాబ్లోకి మార్చే యోచనలో ఉన్నట్టు సమాచారం. ఇండియా మూడు వందల పది బై ఫైవ్. ఇంగ్లాండ్ బుధవారం మొదలైన రెండవ టెస్టులో ఇండియాకు మంచి ఆరంభం లభించింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ నూట పద్నాలుగు బ్యాటింగ్ సెంచరీకి తోడు యశస్వి జైస్వాల్ ఎనభై ఏడు మెరుగ్గా ఆడడంతో తొలి ఇన్నింగ్స్లో ఇండియా ఎనభై ఐదు ఓవర్లో మూడు వందల పది బై ఫైవ్ స్కోరు చేసింది. సర్కార్ దవాఖానాల్లో పనిచేయండి, ఏడాదిలో నెల రోజులు కేటాయించండి. కార్పొరేట్ హాస్పిటళ్లకు డాక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. ఏ దవాఖానాలో ఏ నెలలో పనిచేస్తారో మీరే చెప్పండి. విద్యా వైద్యానికి ప్రభుత్వం ఫస్ట్ ప్రయారిటీ. పేదల వైద్యానికి ఏడాదిన్నరలో సీఎంఆర్ఎఫ్ నుంచి పద్నాలుగు వందల కోట్లు ఖర్చు చేసిన ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచినాం. కార్పొరేట్ స్థాయిలో సర్కారు వైద్యం, ఇందుకోసం కమిటీ వేసినాం. డిసెంబర్ తొమ్మిది కల్లా అందుబాటులోకి నాలుగు super speciality hospitals. Telangana health tourism హబ్గా మారిందని వెల్లడి.
టెన్త్ పాస్ అయిన ప్రతి స్టూడెంట్ ఇంటర్లో చేరేలా చూడండి, విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. తొమ్మిది పన్నెండు తరగతుల విధానంపై స్టడీ చేయాలని సూచన. కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్లు ఏడాదిలో కనీసం ఒక నెల రోజుల పాటు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేయాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఒక సామాజిక బాధ్యతగా సామాన్య ప్రజలకు సేవలు అందించడం వల్ల వైద్య వృత్తిలో గొప్ప అనుభూతి, సంతృప్తి లభిస్తుందని చెప్పారు. ఏ దవాఖానలో ఏ నెలలో పనిచేస్తారో మీరే చెప్పాలని వారిని కోరారు. బుధవారం హైదరాబాద్ బంజారాహిల్స్లో Asian Institute of Gastroenterology A I G కొత్త బ్రాంచ్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేట్ రంగంలో ఉన్న అమెరికాలో స్థిరపడిన మన రాష్ట్రానికి చెందిన డాక్టర్లు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ప్రభుత్వ సేవలు అందించాలంటే అనుసంధానం చేయడానికి వీలుగా ఇప్పటి వరకు సరైన వేదిక లేదని, ఇలాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించినట్టు చెప్పారు. పేదలకు ఉచితంగా నాణ్యమైన విద్యా వైద్యం అందించడమే తమ సర్కార్ లక్ష్యమని వెల్లడించారు. మూడు పాయింట్ ఐదు లక్షల టన్నుల యూరియా వెంటనే పంపండి. కేంద్ర మంత్రులకు జేపీ నడ్డా, కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు తుమ్మల లేఖ. జూలై కోట ఒకటి పాయింట్ అరవై లక్షల టన్నులు, గత మూడు నెలల బ్యాలెన్స్ ఒకటి పాయింట్ తొంభై నాలుగు లక్షల టన్నులు ఇవ్వండి. రామగుండంలో ఆర్ఎఫ్సిఎల్ నుంచి రాష్ట్రానికి కోటా పెంచాలని విజ్ఞప్తి. రాష్ట్ర అవసరాల కోసం వెంటనే మూడు పాయింట్ ఐదు లక్షల టన్నుల యూరియాను సరఫరా చేయాలని కేంద్రానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విజ్ఞప్తి చేశారు. ఇందులో ప్రస్తుతం జూలై కోట ఆరు ఒకటి పాయింట్ ఆరు లక్షల టన్నుల కాగా గత మూడు నెలల కోట కోత పెట్టిన ఒకటి పాయింట్ తొంభై నాలుగు లక్షల టన్నులు ఉందని పేర్కొన్నారు. ఈ మేరకు కేంద్ర ఎరువుల శాఖ మంత్రి జేపీ నడ్డాతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డికి, బండి సంజయ్లకు బుధవారం లేఖ రాశారు. జనవరి ఇరవై ఎనిమిది నుంచి మేడారం జాతర. అదే రోజు గద్దెకు చేరుకోనున్న సారలమ్మ, గోవిందరాజు, పగిడిగిద్దరాజు. ఈ ఇరవై తొమ్మిదిన గద్దెలపై సమ్మక్క, ముప్పైన మొక్కులు, ముప్పై ఒకటిన అమ్మవార్ల వన ప్రవేశం. పద్నాలుగు నుంచి కొత్త రేషన్ కార్డులు సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో సీఎం ప్రారంభిస్తారు ఉత్తమ్. పదమూడు లోపు అప్లికేషన్ల పరిశీలన పూర్తి. ఈ నెలలోనే ఎస్ఎల్బీసీ టన్నెలు పనులు పునః ప్రారంభిస్తామని వెల్లడి. ఈ నెల పద్నాలుగు నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. ఈ కార్యక్రమానికి సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కలు ప్రారంభిస్తారని తెలిపారు. బుధవారం నల్గొండలో జరిగిన రివ్యూ మీటింగ్కు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కలిసి ఉత్తమ్ హాజరయ్యారు. సిగాచి ఫ్యాక్టరీ ప్రమాదంపై నిపుణుల కమిటీ సైంటిస్టు వెంకటేశ్వరరావు నేతృత్వంలో వెల్లడి. నెల రోజుల్లో నివేదిక ఇవ్వాలని సర్కారు ఆదేశం. నేడు ఫ్యాక్టరీకి వెళ్లి పరిశీలించనున్న కమిటీ. నలభైకి చేరిన మృతుల సంఖ్య, పద్దెనిమిది డెడ్ బాడీలు బంధువులకు అప్పగింత. మృతుల కుటుంబాలకు కోటి పరిహారం ప్రకటించిన కంపెనీ. గాయపడినోళ్లకు వైద్యం సాయం, పునరావాసం కల్పిస్తామని హామీ. మూడు నెలల్లో ప్లాంట్ క్లోజ్. పేలుడు రియాక్టర్కు కారణం కాదని వెల్లడి.
ముందు నీతులు వెనుక కోతులు. నీటి వాటాల నుంచి ప్రాజెక్టుల అప్పగింత దాకా ఏపీది ఇదే తీరు. తెలంగాణ నీటి హక్కులపై కుట్రలు, సహకరించుకుందామంటూనే అడ్డంకులు. రెండు వేల పదిహేనులో సంతకాలతో నీటి వాటాల దోపిడీ అభ్యంతరం చెప్పని నాటి బీఆర్ఎస్ సర్కార్ తెలంగాణ ప్రాజెక్టులకు నీటి కేటాయింపులే లేవంటూ ట్రిబ్యునల్లో ఏపీ వాదనలు. పాలమూరు, డిండి, సీతారామ, కాళేశ్వరం సహా ఎన్నో ప్రాజెక్టులపై కేంద్రానికి ఫిర్యాదులు. సాగర్ ప్రాజెక్టును మనకు అప్పగించకుండా మోకాలడ్డు. కొట్లాటకు దిగి మరీ స్వాధీనం. పోలవరం బ్యాక్ వాటర్ ముప్పుపై డొంక తిరుగుడు మాటలు. ప్రగతి మీటింగ్లో చర్చకు రాకుండా వెనుక నుంచి కుతంత్రాలు. నీటి హక్కుల విషయంలో ఏపీ మాటలకు చేతలకు పొంతన లేదు. ముందు నీతులు మాట్లాడుతూ ఆ రాష్ట్ర పాలకులు వెనుక నుంచి మాత్రం గోతులు తవ్వుతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో మొదలైన ఏపీ పాలకుల కుట్రలు తెలంగాణ వచ్చాక కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఏపీలో పాలకులు మారుతున్న తెలంగాణపై వాళ్ళ తీరు కుట్రలు మారడం లేదు. తమకు రెండు రాష్ట్రాలు సమానమే అంటూ రెండు నాలుకల ధోరణి ప్రదర్శిస్తున్నారు. తెలంగాణ నీటి వాటాల ప్రాజెక్టుల అప్పగింతలో ట్రిబ్యునల్లో వితండ వాదనలు, పోలవరం బ్యాక్ వాటర్ ముంపు సహా ఎన్నో అంశాలపై తెలంగాణకు ఏపీకి కొర్రీలు పెడుతూనే ఉన్నారు. మన నీటి హక్కులకు విఘాతం కలిగిస్తూ తెలంగాణ రైతుల ప్రయోజనాలను దెబ్బతీస్తున్నారు. అందుకు మన గత పాలకుల తీరు కూడా తోడవడంతో ఏపీ ఆగడాలకు అడ్డు అదుపు లేదన్నదే అయిపోయింది. తండ్రిని చంపిన కొడుకు బెట్టింగ్ వద్దన్నందుకు జూదంలో ఆరు లక్షలు లాస్. తండ్రి మందలించడంతోనే కక్ష. బయటికి తీసుకెళ్లి గొంతు కోసి దారుణ హత్య. సూసైడ్ చేసుకున్నాడని నమ్మించే ప్రయత్నం. పోలీసుల విచారణలో వెల్లడి. తానే చంపినట్టు ఒప్పుకున్న కొడుకు. హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఘటన. హైదరాబాద్ గచ్చిబౌలిలో దారుణం జరిగింది. బెట్టింగ్ వద్దని మందలించిన తండ్రి ని కొడుకు దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడని కుటుంబ సభ్యులతో పాటు బంధువులందరినీ నమ్మించాడు. డెడ్ బాడీని సొంతూరికి తీసుకెళ్లేందుకు దహన సంస్కారాలు ఏర్పాటు చేశాడు. ఈ విషయంలో పోలీసులకు తెలియడంతో కొడుకును అదుపులోకి తీసుకొని విచారించారు. చివరికి తండ్రిని తానే చంపినట్టు ఒప్పుకున్నాడు. వనపర్తి జిల్లా గన్పూర్ మండలం కోతులగుట్ట గ్రామానికి చెందిన కేతవత్ హనుమంతు బతుకుదెరువు కోసం కుటుంబంతో కలిసి హైదరాబాద్ వలస వచ్చాడు.